హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana Vantalu B B K. ఈరోజు వీడియోలో ఎప్పుడు వంకాయలతో ఒకే విధంగా కర్రీ వండుకొని తింటుంటే బోర్ కొడుతుందా? అయితే ఒకసారి ఈ విధంగా వంకాయలతో వంకాయ పచ్చడి తయారు చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ కూడా పదిహేను నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ముందుగా లేత వంకాయల్ని తీసుకోండి. ఇలా వీటికున్న తొడిమెలన్నీ తీసేసుకోండి. ఇలా తీసుకొని వీటిని మంచి ఒక బౌల్లో వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వీటిని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులో ఒక పది పన్నెండు ఎండుమిర్చిని తొడిమలు తీసేసి వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ కొంచెం ఫ్రై కాగానే ఇందులో ఒక చిన్న ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో పది వెల్లుల్లిని రెమ్మలు తీసేసుకొని వేసుకోండి. ఇందులో ఒక కప్పు కరివేపాకు వేసుకోండి. ఇందులో కొంచెం చింతపండు వేసుకోండి. ఇందులో రెండు స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు చాలా మంచి అండి హెల్త్కి తింటే. ఇవి ఒకసారి అన్నీ వేసుకొని వీటిని ఒకసారి కలుపుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచిగా ఆయిల్లోనే కుక్ చేసుకోండి. ఈ ఆయిల్లో ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని కొంచెం చల్లార పెట్టుకోండి. ముందుగా వేంపుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు అందులోనే ఒక కప్పు వేంపుకొని పొట్టు తీసుకున్న పల్లీలను ఒక కప్పు వేసుకోండి. ఇందులోనే ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మంచి గ్రైండ్ చేసుకోండి. ఇది ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మంచిగా పచ్చడి మాత్రం కొంచెం బరకగానే ఉండాలి, చాలా బాగుంటుంది అలా ఉంటేనే. మొత్తం పేస్ట్ లాగా మాత్రం చేసుకోకండి, ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు ఇందులో పోపు వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. ఇంత ఇలా చేసుకున్నారంటే వంకాయ పచ్చడి రెడీ అయినట్టే. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.